నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏయ్ అక్కడ పో. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు తారీఖు చూసుకుందాం. ఇరవైవ తారీఖు ఎనిమిదవ నెల ఆగస్టు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపటికి బుధవారం. బుధవారం వచ్చేసి హుబ్లీ మార్కెట్ అయితే నడిచిందనమాట. వాటి ధరల గురించి కూడా తెలుసుకుందాం ఈరోజు వచ్చేపటికి. ఇక చూసుకున్నట్లయితే కాస్త ఈరోజు వర్షాలు అయితే ఎక్కువగానే పడింది కర్ణాటక ఏరియా హుబ్లీ కానీ బ్యాడిగి కానీ. ఈరోజు హుబ్లీలో కూడా ఎడతెరపు లేకుండా వర్షం అయితే కురుస్తుంది. మధ్యాహ్నం నుంచి అయితే మార్కెట్ స్టార్ట్ అయింది. మనకు టెండర్ వచ్చేపాటికి రెండు ఇరవైకి అయితే అట్లా వచ్చిందనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు హుబ్లీ మార్కెట్లో డబ్బీ రకం చూసుకున్నట్లయితే ఈరోజు ఇరవై మూడు వేలు ఇరవై రెండు వేలు టాప్గా నడిచిందనమాట. ఎక్కువగా కడ్డీ డబ్బీ ఎక్కువగా రావడం జరిగింది. అలాగే కొద్దిపాటి రకాలు వచ్చాయి కానీ పెద్ద క్వాలిటీలు లేవు. వాటి ధరల గురించి కూడా తెలుసుకుందాము. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ మీడియాలు పద్నాలుగు వేల నుంచి పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఇట్లా చాలామంది ఇట్లనే పోయినాయి అనమాట. అలాగే కడ్డీ వచ్చేసి పద్దెనిమిది వేలు టాప్ అయింది ఈరోజు మార్కెట్ పైకి. టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు స్టాకు తక్కువగానే ఉంది. అంటే మేబీ ఒక పది పదహైదు బస్తాలు వేసినారు. ఇవి పద్నాలుగు నుంచి పదహైదు వేల లోపలనైతే అడుగుతున్నారు అనమాట. ఇంకా రైతు అయితే సాటిస్ఫాక్షన్ కాలేరు. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు డబల్ ఫైవ్ త్రీ వన్లు పదివేల వరకు అడుగుతున్నారు. సరుకులు అయితే బయటికి పెద్దగా తీయలేరు అనమాట. ఇక టూ సెవెన్ త్రీలు ఈరోజు వచ్చేపటికి తక్కువగానే ఉంది. ఇక్కడ ఎనిమిది ఎనిమిదిన్నర వేలు అట్లా వేసినారు. త్రీ డబల్ ఫైవ్లు త్రీ ఫోర్ వన్లు అయితే రాలేరు ఈరోజు. వచ్చినా కూడా ఇవి ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది వేలు అట్లా వేస్తున్నారు. ఆరు మూరలు వచ్చినాయి తొమ్మిది పదివేలు అట్లా వేస్తున్నారు అనమాట. మంచి క్వాలిటీలు ఉంటే మంచి ధరలు అయితే లభిస్తున్నాయి అనమాట. ఇక డబ్బీ గత ఏడాది సరుకులు ఇక్కడ వచ్చేసి ఏసీల కాడ మనం చూసుకున్నట్లయితే పన్నెండు నుంచి పద్నాలుగు వేలు అట్లా అడుగుతున్నారు అనమాట ఏసీల దగ్గర వ్యాపారాలు అనమాట. ఇక డబ్బీ కాకుండా కడ్డీ చూసుకున్నట్లయితే మనకి పన్నెండు పదమూడు అట్లా పోతున్నాయి ఈ కాన్స్టిట్యున్సీలో. అంటే గత ఏడాది మనం సరుకులు చూసుకున్నట్లయితే ఈ రేట్లు నడుస్తున్నాయి. ఈ ఏడాది వచ్చేసి ఏసీ దగ్గర హుబ్లీ ఏసీ దగ్గర ఈరోజు కనుక్కుంటే కనుక మనకి మంచి ధరలు అయితే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఇట్లా నడుస్తున్నాయి అనమాట. ఏసీల దగ్గర కూడా చాలామంది ఏసీలలోకి వచ్చి కూడా చాలామంది చూస్తున్నారు మాళ్ళు. అంటే చాలామంది వ్యాపారస్తులు కూడా అక్కడి నుంచి రావడం జరిగింది. ముంబై, ఢిల్లీ నుంచి కూడా వచ్చి రూములు తీసుకొని ఉన్నారు. చాలామంది చూస్తున్నారు అనమాట. క్వాలిటీలు బాగుంటే తీసుకుందాం, క్వాలిటీలు తక్కువ ఉంటే తీసుకుందాం అంటే చాలామంది గుంటూరు నుంచి కూడా రావడం జరిగింది. తెల్లగాయలకు ఎక్కువగా వస్తున్నారు అనమాట. మనకు అక్కడ తేజ తాలు దొరుకుతుందని చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు.
ఇక్కడికి వచ్చిన <clears throat> వ్యాపారస్తులు. మీ దగ్గర ఎవరన్నా ఎవరి దగ్గరన్నా తేజ తాలుగిన ఉంటే గిన కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. వాళ్ళు అడుగుతున్నారు, ఎవరైనా రైతులు ఉంటే గిన చూపించచ్చు అనమాట మీరు డైరెక్ట్. ఎందుకంటే చాలా మంది వ్యాపారస్తులు అయితే కాంటాక్ట్ అయినారు. మీరు తేజ తాలు కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ తాలు కానీ ఉంటే గిన అమ్మాలనుకుంటే గిన చాలామంది వ్యాపారస్తులు ఉండొచ్చు, రైతులు ఉండొచ్చు. నా ఛానల్ చూసే రైతన్నలు కానీ వ్యాపారస్తులు కానీ ఒకరికొకరు కమాండేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. వాళ్ళకి కావాలంటే కారపొడికి మీరు అమ్ముకునే అవకాశం చేసుకునేటట్లుంటే చేసుకోవచ్చు అనమాట. ఇక ఏసీల కాడ వచ్చేసి డబల్ ఫైవ్ త్రీ వన్ ఈరోజు ఎనిమిదిన్నర తొమ్మిది పదివేల వరకు అట్లా నడుస్తుంది అనమాట. టూ సెవెన్ త్రీ వచ్చేసి ఈరోజు తొమ్మిదిన్నర పదివేల వరకు నడిచింది. తేజాను గుంటూరు వచ్చేసి మంచి క్వాలిటీలు ఉంటే పన్నెండు వేలు అట్లా పోతున్నాయి అనమాట. ఇక ఇది ఏసీల కాడ నడిచిన మార్కెట్. తెల్లగాయలు వచ్చేపాటికి మార్కెట్లో మనం చూసుకున్నట్లయితే డబ్బీ తాళ్ళు చూసుకున్నట్లయితే నాలుగు నాలుగున్నర వేల. ఇక తేజ తాళ్ళు చూసుకున్నట్లయితే రెండు రెండున్నర వేలు, పెద్దగా తీయలేరు అనమాట. కడ్డీ తాళ్ళు వచ్చింది, కడ్డీ వచ్చేసి నాలుగు నాలుగున్నర వేలు ఇట్లా నడిచిందనమాట. కొన్ని క్వాలిటీలకి అయితే రేట్స్ ఉన్నాయి, కొన్ని క్వాలిటీలకి లేదనమాట. టూ జీరో ఫోర్ త్రీ తాళ్ళు మూడు వేలు అట్లా వేస్తున్నారనమాట. ఈరోజు రెండు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. అమ్మకాలు కూడా రెండు వేల బస్తాలు అయితే కొనుగోలు అయినాయి అనమాట. ఇక కొన్ని వాటికైతే డిమాండ్ ఉంది, కొన్ని వాటికైతే డిమాండ్ లేదనమాట. మీరు తాళ్ళు ఎక్కువగా అడుగుతున్నారు, తాళ్ళు చూసుకోండి. అలాగే మంచి క్వాలిటీలు అడుగుతున్నారు, క్వాలిటీలు కూడా అమ్మదలుచుకున్న రైతులు ఉంటే వెళ్ళి అమ్ముకోండి, ఇబ్బంది అయితే లేదు. ఏమంటే కాస్త వర్షాలు అయితే ఈరోజు ఎక్కడ చూసినా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకైతే ఈరోజు <clears throat> ముగింపు పలికినట్లే ఉంది. ఎందుకంటే పొద్దున్నుంచి ఇక్కడ మేఘాలు అయితే లేవన్నమాట. మా సైడ్ అయితే వర్షం కూడా లేదు, ఎండ అయితేనే కాస్తుందన్నమాట. ఇక ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది నాట్లు వేసుకునే దశలో ఉన్నారన్నమాట. రేపటి నుంచి కూడా మిర్చికి మందుల గురించి కూడా వీడియోలు తీస్తాను. చాలామంది ఇప్పుడు సఫర్లో ఎక్కువ ఉన్నాయి, చాలామంది నీళ్ళు నిలబడిపోయినాయి, చాలామంది పాసుకుంటున్నారు, చాలామంది నార్లు బుడుక్కుంటున్నారు. ఒక్కొక్కరిది ఒక్కో దీన కాదనమాట. ఎందుకంటే వేసుకున్న అంతో ఎంతో మిర్చి మిర్చి కూడా చాలా దయనీకర పరిస్థితిలో ఉందన్నమాట. ఇదనమాట వీడియో అనమాట. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.